Jaganmohan Reddy అంటే జగన్మోహన్ రెడ్డి అండి. పరకామణి చోరీ చేసినోడు చాలా మంచోడంట. తొమ్మిది నోట్లతో దొరికిపోయినాడంట. డెబ్బై రెండు వేలు విలువ అంతేనంట, చివుపంట. తిరుమల ఆలయ పరకామణి దొంగతనం విషయంలో చాలా తక్కువగా చూపుతూ నవ్వుతూ దానికి ప్రాముఖ్యత లేదని చెప్పడానికి ప్రయాసపడుతున్నాడు. ఒకసారి చూడండి.
నోట్లు దొరికినాడు, డెబ్బై రెండు వేలు విలువ అంతే. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు పడుతూ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏది చేస్తా ఉన్నారు స్వామి మీరంతా?
నీ ఏమంటారంటే మా కడప భాషలో దొంగలకి కూడుండి పెట్టేవాడు అంటారు. చూడండి ఎంత కష్టపెడతాడో చెప్పడానికి, దొంగని వెనకేసుకుని రావడానికి. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు టీటీడీకి దేవుడికి ఇచ్చి ఫ్రీగా ఇచ్చేసినాడంట, రాయిచ్చేసినాడంట, ఆ కుటుంబం అంతా ఇచ్చేసిందంట. ఒక్కసారిగా కుడి చేతిని పైకెత్తి పరకామణి దొంగ రవికుమార్ యొక్క అపారమైన ద్రౌతృత్వాన్ని, గొప్పతనాన్ని ఎత్తి చూపుతున్నాడండి. ఏం మాట్లాడతావు, మాజీ సీఎంగా ఉండి బాధ్యత కలిగినోడుగా ఉండి ఇలా వ్యంగ్యంగా నోరు అదొకలాగా పెడుతూ జగన్ సెటైరికల్గా మా మాట్లాడుతున్నాడు. ఏమి చేస్తూ ఉండారు స్వామి మీరంతా? ఎవరు అక్కడ సుబ్బారెడ్డి కానీ ఇతరత్ర టీడీడీ మెంబర్లు కానీ ఇప్పుడు కేసు డీల్ చేసేవాళ్ళు కానీ అంటూ ఆశ్చర్యాన్ని విస్మయాన్ని దొంగతనం చేసి వదిలేయాలి, అది మన కాన్సెప్టు. అది వీళ్ళకి అర్థం కాదు, అది వేరే విషయం. మొత్తం నూట అరవై కోట్ల రూపాయల ఆస్తులను వైకాపా నాయకులు రాయించుకున్నారు. అది అది మీడియా ముందు ప్రస్తావనకు తేడు. పద్నాలుగు కోట్లు దేవుడికి వాసి లోక దేవుడికి రాజేసి లోక్ అదాలత్లో రాయి చేశారు. ఆ విచారణ నివేదిక కోర్టు కూడా సమర్పించారు. ఆ దొంగ దొరికిన రోజు పట్టుకుబడింది ఈయన నవరత్నాల తొమ్మిది డాలర్ల సేమ్ తొమ్మిది డాలర్ల నోట్లేనంట. తొమ్మిది డాలర్లు అంత కూడా కాదు, ఈయనకి లెక్కల్లో వీక్ కాబట్టి అట్లా చెప్తున్నాడు. కానీ నిత్యం దొరకకుండా కాజేసిన విషయాన్ని జగన్ వక్రీకరించి చెప్తున్నాడు. ఫిర్యాదు చేసిన మాజీ విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ మర్డర్ విషయం కూడా కావాలని ప్రస్తావించడం మర్చిపోతాడు. దొంగల్ని వెనకేసుకుని రావడం, దేవుడికే దానం ఇచ్చినట్లుగా ఇంత వ్యంగ్యంగా మాట్లాడడం, జగన్ గారికి ఏమి పోగాలం వచ్చిందిరా బాబు అంటూ ఆ దేవదేవుడు చూసుకుంటాడులే అని చెప్పి ఇంకా ఈ మహానుభావుని సమర్థించే కుటుంబాలకు ఈ యొక్క మహాపాపం తలా తలా ఇంత తిలా పాపం అన్నట్టుగా తలా పిడికి లెక్కన చుట్టుకుంటుంది. మొత్తానికైతే తిరుమల విషయంలో జగన్మోహన్ రెడ్డి పందా మారలేదు. ఇప్పుడు తిరుమల తిరుమలలో వెంకటేశ్వర స్వామి కన్నా దొంగ నా కొడుకు కొన్ని డాలర్లు వేల వందల కోట్లు కొట్టేసి ఈ యొక్క భూమన కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి వాటాలు ఇచ్చి కేసులో ఆ అదాలత్లో రాజీ అయిన వాడు గొప్పవాడు ఈయన దృష్టిలో. అంటే ఇంకా అర్థం చేసుకోవాలి ఆంధ్ర ప్రజలు. ఇట్లాంటి వాడికి ఇంకా జై కొట్టే వాళ్ళు ఉన్నారు మన ఏపీలో. మన కర్మ.